హాయ్ అండి అందరికీ. ఇదిగోనండి, వచ్చిన తర్వాత ఇడ్లీ వాయి పెట్టేశాను. ఏ రోజైనా వీడియో ఇలాగే ఉంటుందండి, ఇంకెలా ఉంటుంది వీడియో, ఎందుకంటే రోజు చేసే పని ఇదే కదా, రోజు ఒకేలాగా ఉంటుందన్నమాట. ఇలాగ తీసేసి అక్కడ పెడతానన్నమాట. ఈ ఇడ్లీ వాయి పెట్టాము అంటే ఎక్కువ ప్లేస్ కావాలన్నమాట. రేకులు తీసి ఒక దగ్గర పెట్టాలి, అంటే ఆ ఇడ్లీ ప్లేట్లు ఒక దగ్గర పెట్టాలి, మళ్ళా ప్లేట్లన్నీ ఇడ్లీలు తీసిన తర్వాత అవి ఒక దగ్గర పెట్టాలి. అలాగా ప్లేస్ అనేది చాలా ఎక్కువ కావాలన్నమాట ఇడ్లీ వాయి తీసేటప్పుడు మాత్రం. అలాగే బోండా పిండి అయితే నానిపోయిందండి, ఇంకా బోండాలు రెడీ చేస్తూ ఉన్నాను. బోండాలు ఏంటంటే ఎక్కువ ఎక్కువ రెడీ చేయకుండా చలికాలం కదా అని చెప్పి కొన్ని కొన్ని చేస్తున్నాను. అందుకే ఆయిల్ కూడా నిండా పోయలేదన్నమాట. ఆయిల్ అయితే మంచిగానే ఉందండి, బాండీ నల్లగా ఉండడం వల్ల మీకు ఆ విధంగా కనిపిస్తుంది, కానీ ఆయిల్ అయితే ఇప్పుడే రిఫైండ్ ఆయిలే పోసానండి. 2 ప్యాకెట్లే పోస్తున్నాను, ఎక్కువ అసలు పోయట్లేదు ఆయిల్. అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ 2 ప్యాకెట్లు యాడ్ చేస్తున్నాను అనమాట. దాని నిండా పోసాము అంటే ఎక్కువ ఎక్కువ బోండాలు చేయాలి, చల్లగా అయిపోతూ ఉంటాయి. అప్పటికప్పుడు చేసుకుంటే బోండాలు బాగుంటాయి కదా. ఎవరైనా 2 నిమిషాలు ఆగమన్నా కూడా ఆగుతారు వేడిగా ఇస్తాము అంటే. బోండాలు రౌండ్గా రావట్లేదు అని అన్నారు కదా, ఈసారి దగ్గరగా ఎలా వేస్తున్నాను చేతితోటి అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు కుదరలేదండి, అంటే అది వీడియో పెట్టడం అనేది కుదరలేదన్నమాట నాకు. ఇంకా ఎవరో ఒకళ్ళు వస్తూ ఉండటంతో కట్టివ్వడము అలాగా పార్సిల్ కట్టడం అలాగా కుదరట్లేదన్నమాట. ఒక పక్క బోండాలు చేస్తూ ఓ పక్కన ఇవి పార్సిల్ కూడా ఇస్తున్నాను. ఎందుకంటే అందరూ ఒకేసారి వస్తారు కాబట్టి అసలు కుదరదన్నమాట. ఇంకా బోండాలు అందులో వేసిన తర్వాత ఎక్కడ నల్లగా అయిపోతాయో అని చెప్పి మధ్య మధ్యలో చూసుకుంటూ వాళ్ళకి పార్సిల్ కడుతున్నాను. ఈసారి నేను బోండాలు చేసినప్పుడు నేను పర్ఫెక్ట్గా చూపిస్తాను. ఇంకా బోండాలు ఏంటంటే ఇలాగ ఉబ్బినట్టు రావట్లేదు అని అంటున్నారు. పిండి కూడా కొంచెం మంచి పిండి చూసి తెచ్చుకోండి. పిండి బాగా నానబెట్టాలి. పిండి బాగా నానితేనే మనకి అది ఉబ్బినట్టు వస్తుందన్నమాట. పిండి నానకపోతే అలాగా డబల్ డబల్ లాగా వస్తాయి బోండాలు కూడా. మళ్ళీ ఇది చలికాలం కదండి, తొందరగా అసలు నానదు పిండి. అందుకని కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో మనం నానబెట్టుకోవాలి పిండి. అప్పుడు పిండి పర్ఫెక్ట్గా నానిద్దనమాట. మొన్న మైసూర్ బోండా వీడియో పెట్టినప్పుడు అడిగారు ఎన్ని గంటలు నానబెట్టాలి అని. 8 గంటలు అలా నానబెట్టుకుంటే బాగుంటుందండి పిండి. మనకి బోండాలు కూడా ఎక్కువ వస్తాయన్నమాట. ఎక్కువ బోండాలు వస్తాయి, చక్కగా బాగా నానిద్ది, గుండ్రంగా వస్తాయి, మళ్ళీ లోపల కూడా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత వంట చేస్తున్నాను నేను. ఇది పొట్లకాయ కర్రీ చేస్తున్నానండి.
ఎప్పుడైనా పిండి అనేది బాగా నానిందనుకోండి మైసూర్ బజ్జీకి చాలా బాగా వస్తాయన్నమాట బోండాలు. ఆ మైసూర్ బజ్జీ ఒక్కొక్కసారి ఎంత పర్ఫెక్ట్గా చేసే వాళ్ళకైనా కూడా ఒక్కొక్కసారి పిండి సరిగ్గా నానకపోతే కొంచెం ఇబ్బందే అవుతుంది. ఒక్కోసారి పిండి నానలేదనుకోండి, నేనేం చేస్తానంటే కొంచెం సోడా ఉప్పు వేసేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక స్టవ్ పక్కన పెడతానండి. ఇప్పుడు మనం దోశలు చేస్తూ ఉంటాం కదా, ఇడ్లీలు కానీ చేస్తూ ఉండేటప్పుడు ఆ స్టవ్ పక్కన పెడితే మనకి తొందరగా నానిపోయిద్ది అనమాట. ఆ వేడికి పిండి అనేది బాగా ఉబ్బి పిండి అంతా పైకి వస్తుంది. అప్పుడు మనకి బోండాలు కూడా చాలా బోండాలు వస్తాయండి, ఎక్కువ వస్తాయన్నమాట. ఈసారి ఆ విధంగా ట్రై చేసి చూడండి. బోండాలు సరిగ్గా రావట్లేదని ఎవరు కామెంట్ పెట్టారు కదా, వాళ్ళకి నేను చెప్తున్నాను. ఈసారి ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. పిండి బాగా నానబెట్టండి. అది కూడా మైసూర్ బజ్జీకి పిండి కొంచెం మంచిది తెచ్చుకోండి. ఏంటంటే పిండి బాగోపోతే కూడా పిండి అనేది బాగా పొంగదనమాట. మనకి ఎప్పుడైతే బాగా పొంగిద్దో అప్పుడు లోపల కూడా ఉడుకుతాయి, బోండాలు కూడా ఎక్కువ వస్తాయన్నమాట. ఇప్పుడు నానలేదనుకోండి పిండి, బోండాలు కూడా రావండి అసలు, చాలా తక్కువ బోండాలు వస్తాయి అన్నమాట. మనం ఇన్ని ప్లేట్లు చేద్దాము అనుకుంటాము, అందులో సగం వరకే వస్తాయన్నమాట మనకి ఆ పిండి ఉబ్బకపోవడం వలన. ఉబ్బినప్పుడు ఏంటంటే మనం చిన్న బోండా వేసినా కూడా నూనెలో వేసిన తర్వాత ఉబ్బి లావు లావుగా వస్తాయన్నమాట బోండాలు. అప్పుడు లోపల కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి, మెత్తగా ఉంటాయి, తినడానికి బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మనం వేసిన పిండి వేసినట్లే ఉందనుకోండి, అందులో అది లోపల ఉడకదు, గట్టి గట్టిగా ఉంటాయి మనం తినేటప్పుడు కూడా. ఈసారి మళ్ళీ ఇంకొకసారి నేను పర్ఫెక్ట్గా చూపిస్తాను. అంటే ఆ చేతితోటి అందులో ఎలా వేస్తున్నాను, గుండ్రంగా ఎలా వస్తున్నాయి అనేది కూడా నేను తప్పకుండా చూపిస్తానండి, దగ్గరికి చూపిస్తాను. మీకు కూడా తప్పకుండా వస్తాయండి. బోండాలు రాకపోవడం అంటూ అస్సలు ఉండదు, చాలా చక్కగా వస్తాయి. ఇదిగోనండి పొట్లకాయ కర్రీ అయితే చేసేసా. పోపు గింజలు అవన్నీ వేసేసి ఊరికే తాలింపేనండి, పెద్దగా ఏమీ చేయట్లేదు. పొట్లకాయ తాలింపు చేశాను, చాలా సింపుల్గా చేసేసానండి. ఇదిగో ఇంకా తేజ అయితే వచ్చాడు, అన్నం పెట్టిచ్చేసాను. బాయ్ అండి.
Where you